Extra flower,
Extra flower, dynamic extra flower.
extra flower.
Okay okay dynamic extra flower. ఇది వచ్చేసి మా అగ్రి సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళది డైనమిక్. ఎక్స్ట్రా ఫ్లవర్ వచ్చేసి రియా బయాలజికల్ది. ఓకే, ఎంత ఎంత తీసుకున్నారు ఈ రెండు?
ఈ రెండు ఎకరానికి పదిహేను వందలు తీసుకున్నారు స్వామి.
పదిహేను వందలు తీసుకున్నారు. ఎక్కడ దొరికింది మీకు ఇది?
వైరా వైరా శ్రీనివాస్ అగ్రోస్ అగ్రోస్.
శ్రీనివాస అగ్రోస్. నీకు ఎలా అనిపించింది? అంతకుముందు ఎలా ఉండేది ఈ పదిహేను రోజుల కింద?
అంతకుముందు అంతకుముందు కొంచెం చిన్నగా ఉంది స్వామి, ఫ్లవరింగ్ అంత లేదు. ఫ్లవరింగ్ దీన్ని కొట్టిన తర్వాత ఫ్లవరింగ్ కొంచెం బాగా ఇక ఎత్తు అయితే ఒక జానెడు సాగింది స్వామి.
ఓకే, అసలు చూస్తేనే అర్థమవుతుంది తోట అసలు.
జానెడు చూడండి స్వామి, అసలు పదిహేను వందలు పోతే పోయినాయిలే కానీ స్వామి ఎక్సలెంట్ రిజల్ట్.
అసలు మా కాయలు, ఆ పూత.
ఈ రైతులు అయితే అసలు బ్రహ్మాండంగా స్వామి, డబ్బులు పోయినా ఏం కాదు.
ఏ రైతైనా స్ప్రే చేయొచ్చా?
ఇట్లాంటి మందు కొట్టుకుంటే చాలు. రైతులు ఏడుకో ఇక తెలియని మందులు కొట్టి పైసలు బా అప్పుల పాలు కాకుండా తెలిసిన మందు కొట్టుకోవాలా.
అవును
చూడండి స్వామి, తోట మొత్తం తీసినా అంతే ఉంటుంది.
అవును, బాగుంది బాగుంది.
హైటు ఎక్సలెంట్ వచ్చింది స్వామి.
అసలు నేను చూసా పదిహేను రోజుల కింద మొత్తం ఈ మూల నుంచి ఆ మూలకు మొత్తం సార్లు పడేయి.
నేను కూడా నమ్మలే స్వామి, నేను కూడా నమ్మలే. మీకు ఫస్ట్ ఫోన్ చేసినా నేను, ఈ స్వామి అకిరాని చెప్పిండు, త్రీ స్టార్ చెప్పిండు, ఇక ఏదేదో మందు పట్టుకొని వస్తాడు నా దగ్గర.
మీ ఓకే, మీ ఫోన్.
కానీ నేను లేట్గా తీసుకొని యూట్యూబ్లో చూసిన, లింగనపేట అనే రైతు అంట కొట్టిండంట.
ఓకే,
ఆ రైతుకు డైరెక్ట్ ఇక సెల్ ఫోన్లో నంబర్ చూసి ఆ రైతును ఫోన్ చేస్తే, నిజమే స్వామి కొట్టుకో స్వామి బాగుంటుంది అంటే, నేను ఇక ఆలోచించుకోకుండా రెండో మాట లేకుండానే వెళ్ళిపోయినా.
అవును.
ఎవరికి తీసుకొచ్చి రెండు ఎకరాల డోసు కొట్టిన స్వామి. కొట్టి కొట్టి నాలుగు రోజులు ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయితే ఇంకా పని స్టార్ట్ కాలే. ఇప్పుడు నాలుగో రోజు అది, దీని పని ఇంకా స్టార్ట్ కాలే.
స్టార్ట్ అయ్యే స్టార్ట్ అయింది నాలుగు రోజులు ఐదు అయింది. ఇంక చూడు, ఇంకా దీనికి పనితనం ఇంకుంది ఇంకుంది.
ఇంకా ఉంటుంది, ఇంకా ఉంది. ఇది పది రోజుల దాకా అవసరం లేదు స్వామి మందు.
అవును, మందు.
చెప్తున్నా రైతు కాబట్టి చెప్తున్నా స్వామి, బ్రహ్మాండంగా స్వామి.
అయితే ఏ రైతే స్ప్రే చేసుకోవచ్చు మందు. నీకు ఏమో పురుగు పోయిందా?
పురుగు పోయింది, ఒక తెగుళ్ళు తప్ప అన్నిటికీ స్వామి,
ఒక ఫంగిసైడ్ తప్ప పురుగు పోయింది, ముడత పోయింది, నల్ల తామర, నల్లి అన్ని కంట్రోల్ అయినాయి.
అన్నీ
నీకు నీకు బాగా అనిపించింది.
అసలు సూపర్ రిజల్ట్ స్వామి. నాకు పోయినా కూడా ఇంకోసారి తెచ్చుకుందామని ఇక డబ్బులు లేక ఆలోచిస్తున్నా. ఒక సాయిని ఫోన్ చేసి స్వామి ఒక ఒకసారి తీసుకురామంటే తీసుకొస్తాలే స్వామి అన్నాడు.
ఓకే ఓకే, అయితే ఒక పని చేయండి, ఇప్పుడు మీ నెంబర్ ఒకసారి చెప్పండి.
నా nine three nine two four two seven double one two two
Nine three nine two four two seven double one two. ట్యాప రైతులు ఫోన్ చేసి అవసరం ఇప్పుడు, ఎందుకంటే రిజల్ట్ బాగుంది.
కొట్టుకోవచ్చు స్వామి. పదిహేను వందలు ఇప్పుడు రెండు ఎకరాలు భూమి ఉందనుకో, తోట ఉందనుకో, పదిహేను వందలు కాబట్టి ఒక ఎకరాన్ని తీసుకొచ్చి కొట్టు, రిజల్ట్ బాగుంటేనే కొట్టు, లేకపోతే ఇక నీ ఇష్టం.
ఓకే, ఈ సురేష్ అనే అతన్ని మరి రిజల్ట్ అయితే బాగుంది, ఎక్సలెంట్ రిజల్ట్ అనేసి అంటుండు.
ఎక్సలెంట్ స్వామి. నువ్వు స్వామి పది పది రోజుల క్రితం మీరు వచ్చారు, ఇక్కడే నుంచొని ఈ దరి నుంచి ఆ దరికి చూశాను స్వామి.
అయితే ట్యాప విసిగించమాకండి. అవును అవును అవునండి, అదే అంటున్నా.
ఏ స్వామి తోట అన్నారు, జానడు పెరిగి.
ఏం సార్ అసలు.